Dear students and parents, J E E twenty twenty five సమగ్ర సమాచారము కొరకు, సలహాల కొరకు ప్రస్థానానికి స్వాగతం. JEE ట్వంటీ ట్వంటీ ఫైవ్కు సంబంధించినటువంటి అన్ని రకాల ఎగ్జామ్స్ పూర్తయ్యాయి. JEE మెయిన్స్ రెండు దశల్లో పూర్తి అయి వాటిలలో ఫలితాలు వచ్చిన తర్వాత JEE అడ్వాన్స్డ్ ఎగ్జామ్ కూడా పూర్తి అయి రేపు అంటే జూను రెండున ఫలితాలు రాబోతూ ఉన్నాయి. జూను రెండున ఫలితాలు వచ్చిన తర్వాత జూను మూడున ఇమ్మీడియట్గా counselling ప్రక్రియ అంటే సీట్లను భర్తీ చేసేటటువంటి ప్రక్రియ మొదలు కాబోతుంది. ఇప్పటి వరకు మీరు పరీక్షలో మార్కులను సాధించడం మీద, మంచి ర్యాంకును సాధించడం మీద కఠోరమైనటువంటి శ్రమని కాలేజీలలో స్కూలు స్థాయి నుండే మీరు ప్రారంభించి ఒక లక్ష్యంతో ఎంతో తపనగా మీరు చేసినటువంటి ప్రయత్నము, మీరు ఎగ్జామ్స్ వ్రాయడం జరిగిపోయింది. మీకు ఎన్ని మార్కులో తెలిసిపోయింది, మీ ర్యాంక్ ఏంటో కూడా తెలిసిపోయింది. మెయిన్స్లో, రేపటితో అడ్వాన్స్డ్లో కూడా మీ ర్యాంక్ ఏంటో తెలిసిపోతుంది. ఇంక ఇప్పుడు మీరు మార్కులకు సంబంధించి, ర్యాంకులకు సంబంధించి ఇంకా మీరు చేయ చేయాల్సింది కానీ చేయగలిగింది కానీ మీ దగ్గర ఇంకేమీ లేదు. మీకు రేపటితో అడ్వాన్స్డ్లో కూడా ర్యాంకులు వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు రెండో దశ అసలైనటువంటి ప్రక్రియ మొదలవుతుంది. ఇంతవరకు మంచి ర్యాంకులను సాధించడం మీద మీరు దృష్టి పెట్టారు, ఒక తపస్సులాగా మీరు సాధన చేశారు. మీ తల్లిదండ్రుల కల, ఎలాంటి ఇన్స్టిట్యూషన్లో మీరు చేరాలి, ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి అని మీరు ఎంతో తపనతో ఎన్నో విషయాలను మీరు త్యాగం చేసి చిన్న చిన్న ఫంక్షన్స్ అట్లాంటివి వాటికి దూరంగా ఉండి ఎంతగానో శ్రమించి మీరు సాధన చేసి ఎగ్జామ్స్ వ్రాయడం అయిపోయింది. ఇంకా అక్కడితో మీ పని అయిపోయింది. అక్కడ మీరు మార్చగలిగింది కానీ చేయగలిగింది కానీ ఏమీ లేదు. ఇంకా ఇప్పుడు మీకు రేపు అడ్వాన్స్డ్తో ఫలితాలు వచ్చిన తర్వాత మెయిన్స్ ర్యాంకులు అలాగే అడ్వాన్స్డ్ ర్యాంకులు మీకు ఇచ్చేస్తారు. ఈ మెయిన్స్ ర్యాంకులలోనూ అడ్వాన్స్డ్ ర్యాంకులలోనూ రెండు రకాలుగా ర్యాంకులు ఉంటాయని మీకు తెలుసు. ఒకటి సిఆర్ఎల్, రెండోది కేటగిరీ టైప్. అంటే ఒకటి మొదటి దాంట్లో మీరు ఏ ఏంటి ఓబీసీయా, ఎస్సీయా, ఎస్టీయా అట్లాంటివి ఏమి పట్టించుకోకుండా అందరు విద్యార్థులకు కూడాను ర్యాంక్ లిస్ట్ ఇచ్చేస్తారు. ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చేసిస్తే వాళ్ళకు, అలాగే ఒక టై టై అయితే కనుక మార్కులు స్కోర్ ఈక్వల్ అయితే కనుక ఎలా బ్రేక్ చేయాలి అనేటటువంటి ఒక రూల్ ఉంది కదా, ఆ స్టెప్స్ ప్రకారంగా ర్యాంకులు ఇచ్చేస్తారు. వీటి తర్వాత రెండోది కేటగిరీ ర్యాంకులను కూడా ఇస్తారు.
దీంట్లో ఓసీ వాళ్ళకైతే ఆ సిఆర్ఎల్ఏ ఉంటుంది. అలా కాకుండా మిగతా కేటగిరీ ఏదైనా మీకు రిజర్వేషన్ ఏదైనా వర్తించేటట్లయితే ఆ రిజర్వేషన్కు సంబంధించినటువంటి మీరు ఆల్రెడీ మెయిన్స్ కానీ అలాగే అడ్వాన్స్డ్ రాస్తూ ఉన్నప్పుడు మీరు ఇచ్చినటువంటి కేటగిరీ ఏంటో దాని ప్రాతిపదికగా మీకు కేటగిరీ ర్యాంకులను కూడా కేటాయిస్తారు. ఇంతవరకు ఇది ఆటోమేటిక్గా ఇప్పుడు మీకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగా జరిగిపోయేటటువంటి ప్రక్రియ. ఇక అసలైనటువంటి ప్రక్రియ ఏంటి అంటే, చాలామంది మంచి ర్యాంకులను సాధిస్తారు, లేదా వచ్చినటువంటి ర్యాంకు వాళ్ళ స్థాయిలో వాళ్ళ శక్తి కొలది సాధించినటువంటి ర్యాంకు వాళ్ళ చేతిలో ఉంటుంది. కానీ ఇప్పుడు సంక్లిష్టమైనటువంటి ప్రక్రియ ఏంటి అంటే, ఏ కాలేజ్ ఏ సీటును ఎలాంటి కోర్సును చూజ్ చేసుకోవాలి, ఈ అసలు ఈ counselling ప్రక్రియలో ఏమేమి స్టెప్స్ ఉంటాయి, ఎలా అనేటటువంటి విషయంలో చాలా కన్ఫ్యూషన్ ఉంటుంది. తల్లిదండ్రులు కన్ఫ్యూజ్ అవుతారు, పిల్లలు విద్యార్థులు కూడా బాగా కన్ఫ్యూజ్ అవుతారు. ముందుగా మీరు చేయాల్సింది ఏంటి అంటే, మీరు అసలు ఎలాంటి కాలేజీలలో మీరు అడ్వాన్స్డ్లో కూడా క్వాలిఫై అయ్యి రేపు ర్యాంక్ వస్తే మీరు ఐఐటీలలోనూ సీట్లను ఆప్ట్ చేసుకునేటటువంటి అవకాశం మీకు వస్తుంది. ఒకవేళ మీకు అడ్వాన్స్డ్లో కనుక ర్యాంక్ రాకపోతే, మీరు క్వాలిఫై కాకపోతే మీకు ఆటోమేటిక్గా ఐఐటీలలో మీరు చూజ్ చేసుకునేటటువంటి అవకాశమే మీకు చూపించదు. మీరు ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, అలాగే గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ వీటిలల్లో అంటే కొంచెం ప్రముఖమైనటువంటి విద్యా సంస్థలు దేశంలో ఉన్నటువంటి వాటిల్లో సీట్ల భర్తీ కొరకు JEE మెయిన్స్ ర్యాంకు ఆధారంగా ఇప్పుడు జరుగుతుంది. అడ్వాన్స్డ్లో కూడా క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఈ నాలుగు అంటే ఎన్ఐటి, ట్రిపుల్ IT, అలాగే జిఎఫ్టిఐలతో పాటుగా ఐఐటీలలో కూడాను వాళ్ళు అడ్మిషన్స్ తీసుకోవడానికి అర్హతను సాధించినట్టు అవుతుంది. అయితే మీరు చేయాల్సింది ఏంటి అంటే, అసలు మీరు ఏ కోర్సును చేయాలనుకుంటున్నారు, ఏ కోర్సుకు సంబంధించి ఇప్పుడు బయట ఆదరణ ఎక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది. అయితే ఇప్పుడు మాత్రమే ఉంటే సరిపోదు, ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుంది అంతవరకు కూడా కొంత అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగినటువంటి సలహాలు కూడా మీరు తీసుకొని మీరు ఏ కోర్స్ అయితే బాగుంటుంది అనేటటువంటి విషయాన్ని మీరు ముందుగా నిర్ధారించుకోవాలి. అలాగే ఎలాంటి ఇన్స్టిట్యూషను, ఐఐటియా అడ్వాన్స్డ్లో క్వాలిఫై అయితే కనుక, క్వాలిఫై కాలేదు ఇక మిగతావే. అడ్వాన్స్డ్లో క్వాలిఫై అయినా మీకు మెయిన్స్లో చాలా మంచి ర్యాంక్ వస్తే అప్పుడు ఐఐటిలో సీటా లేకపోతే ఎన్ఐటిలో సీటా, ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవ్వడమా అనేటటువంటి విషయాల గురించి మీరు చాలా విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఇన్స్టిట్యూషన్ని చూజ్ చేసుకోవాలి, కోర్సుని చూజ్ చేసుకోవాలి. ఈ రెండింటి తర్వాత దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ ఏ ఏది ముందు వరుసగా మీ ప్రక్కన ఇవన్నీ సీట్లలో మీకు అవకాశం ఉంది, మీరు ఏది కోరుకుంటే అది మీకు ఇస్తాము అంటే కనుక మీరు ముందుగా ఏ దేన్ని చూజ్ చేసుకుంటారు అనే దగ్గర ఇప్పుడు అందరికీ చాలా కన్ఫ్యూషన్ ఉంటుంది. సో ఈ చాయిస్ ఫిల్లింగ్లు మీరు చేయాల్సి ఉంటుంది. చాయిస్ ఫిల్లింగ్ చేసేటప్పుడు పొరపాటున కనుక మీరు ఏదో ఒక ఆధారంగా మీరు గబా గబా నింపేసుకుంటూ కనుక పోతే, ముందుగా అన్ని కాలేజీలను ఆధారంగా చేసుకుని ఆ కాలేజీలలో ఉన్న కోర్సులన్నీ పెట్టేయడమో, లేదా కోర్సుల ఆధారంగా ఆ కోర్సుకు సంబంధించిన కాలేజీలన్నీ పెట్టేసుకుంటూ పోవడమో, ఇలా కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే మీరు మంచి కాలేజీ మంచి కోర్సులు మీ ర్యాంకుకు తగ్గది వచ్చేటటువంటి అవకాశాన్ని మిస్ అయిపోతారు. మీరు తర్వాత ఒకసారి మీరు భర్తీ చేసిన తర్వాత మీకు ఏది ఆర్డర్ని మీరు ఒకసారి ఇచ్చిన తర్వాత మీరు మీకు ఒక సీట్ అలాట్ అయిన తర్వాత మీరు కింద ఆప్షన్ ఏదైతే ఇస్తారో ఇంకా ఆప్షన్ ఎట్టి పరిస్థితుల్లో మీకు రాదు. ఇంకా మీరు పైకి వెళ్ళడానికి మీరు అవకాశాల కోసం వెయిట్ వెయిట్ చేసి ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు మీరు ఇచ్చినటువంటి ఆర్డర్లో మీకు ఇక్కడెక్కడో మధ్యలో ఒక సీట్ వచ్చేసి, అరే ఈ దీనికంటే నేను కింద ఇచ్చినటువంటి ఈ ఆప్షన్ నాకు చాలా ఇష్టము, ఇది నేను ఎలాగో నాకు ఇది వచ్చింది కాబట్టి ఇది ఇచ్చేస్తారా అంటే ఇంకా అసలు వెనక్కి తిరిగి పరిశీలన చేయడం అనేది అసలు జరగదు. అందుకని ఏ ఆర్డర్లో ఇవ్వాలి, ఫస్ట్ ఆప్షన్ ఏంటి, సెకండ్ ఆప్షన్ ఏంటి, థర్డ్ ఆప్షన్ ఏంటి అనేటటువంటి విషయంలో చాలా అవగాహనతోటి మీరు కొంత హోంవర్క్ చేయాలి. ఇంతవరకు ఈ ఎగ్జామ్స్ వ్రాయడం కోసం మీరు ఎలా శ్రమించారో, ఎంత ప్రణాళికతోటి ప్లాన్ చేసుకున్నారో అలానే ఇప్పుడు కూడా అంత వర్క్ చేయాలి. ఇన్స్టిట్యూషన్స్ గురించి వాటి వెబ్సైట్లలోకి వెళ్ళి ఆయా ఇన్స్టిట్యూషన్స్కు సంబంధించినటువంటి ఆ పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి, అక్కడి నుంచి ఆ పూర్వ విద్యార్థులు ఏం చెప్తూ ఉన్నారు, పేరెంట్స్ ఏం చెప్తున్నారు, రివ్యూస్ ఎలా ఉన్నాయి, అలాంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే కోర్సులకు ఇప్పుడు ఎలాంటి కోర్సులు బయట ఎక్స్పర్ట్స్ ఏమి చెప్తూ ఉన్నారు అనేటటువంటి విషయాల మీద ఒక అవగాహనకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇవి రెండింటినీ క్రోడీకరించుకొని మంచి ఇన్స్టిట్యూషను మంచి కోర్సుతో కాంబినేషన్తో సీటును సాధించడానికి ప్రయత్నం చేయాలి. దీనికి చక్కటి ప్రణాళికను తయారు చేసుకోండి, కొంత హోంవర్క్ చేయండి. ఈ చాయిస్ ఫిల్లింగ్కు అవసరమైనటువంటి మీరు ఏదైతే ఒకవేళ కేటగిరీని మీరు ఆల్రెడీ ఇచ్చి ఉన్నారో ఆయా సర్టిఫికెట్లన్నింటినీ సరిచూసుకోండి. మీకు మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్కు సంబంధించినటువంటిది, josaa కు సంబంధించినటువంటి వెబ్సైట్ అనౌన్స్మెంట్ వచ్చేసింది. ఇప్పుడు ఈ counselling ప్రక్రియను చేపట్టేటటువంటి దాన్ని josaa అంటారు, జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ. ఇది ఆరు దశల్లో చేయబోతుంది ఈ సంవత్సరం. దీని తర్వాత మళ్ళీ స్పాట్ అడ్మిషన్స్ కూడా ఉంటాయి, సీశాబ్ అని.
అయితే సీశాబ్లో ఐఐటికి సంబంధించి అడ్మిషన్స్ ఉండవు. ఐఐటికి సంబంధించినటువంటి అడ్మిషన్స్ ప్రక్రియ కేవలం జోసాలోనే పూర్తయిపోతుంది. అంటే జోసాలో I I T admissions, N I T, triple I T, జిఎఫ్టిఐలలో ఒకేసారి మెయిన్ అడ్మిషన్స్ ప్రక్రియ అంతా కూడా జోసాలో జరుగుతుంది. ఏమైనా ఎన్ఐటీలలో, ట్రిపుల్ ఐటీలలో, అలాగే జిఎఫ్టిఐలలో ఏవైనా సీట్లు మిగిలినట్లయితే వాటిని భర్తీ చేయడం కోసం మళ్ళీ స్పెషల్ are spot రౌండ్స్గా సీశాబ్ని మనం పరిగణించవచ్చు. అది ఒక రెండు దశల్లో జరుగుతుంది. సో వీటికి మీరు పూర్తిగా సిద్ధమైపోండి. మీరు, మీ తల్లిదండ్రులు, మీ సీనియర్స్ కలిసి మీరు చర్చించుకుంటూ మీకు ఎలాంటి కోర్సు ఇష్టము, ఎక్కడ ఎలాంటి ఇన్స్టిట్యూషన్లో మీరు చదవాలనుకుంటున్నారు, ఆ ఇన్స్టిట్యూషన్ యొక్క చరిత్ర ఎలా ఉంది, ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఈ కోర్స్ ఎలా ప్రాధాన్యత ఎలా ఉంది, అలాగే మీరుంటున్నటువంటి ప్లేస్ నుంచి మీరు చూజ్ చేసుకునేటటువంటి ఆయా ఇన్స్టిట్యూషన్ ఎంత దూరంలో ఉంటుంది, ఎందుకంటే ఇది ఏదో ఒక్కసారి పోయే చేస్తే సరిపోయేటటువంటిది కాదు. మీరు ఒక నాలుగు సంవత్సరాలకు సంబంధించింది, ఇంకా ఈ మధ్యలో ఇంటిగ్రేటెడ్ కోర్సులు కూడా వస్తూ ఉన్నాయి. వాట్లలో కనుక మీరు చూజ్ చేసుకుంటే ఐదు సంవత్సరాలు, అలాగే లేదా కాంబినేషన్తో ఒకటి ఐఐటీలలో లేదా ఎన్ఐటీలలో, ఆ తర్వాత మళ్ళీ కాంబినేషన్లో మరో ఇన్స్టిట్యూషన్లో ఎంబీఏ లేదా అదర్ కోర్సులతో కూడా ఉంటూ ఉన్నాయి. వీటి మీద మీరు చక్కగా అవగాహన తెచ్చుకొని మీరు ప్రయత్నాలు చేయండి. ఈ మన PRASTHANAM ఛానల్లో మీకు ఈ counselling కి సంబంధించినటువంటి సలహాలను ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. మీరు ఈ PRASTHANAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సలహాలను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడం కోసం, ఒక సమాచారాన్ని తెలుసుకోవడం కోసం ఇది పూర్తిగా ఉచితంగానే ఇవ్వబడుతూ ఉంటుంది. అలాగే కొంతమంది బయట మెంటర్షిప్ కూడా ఇస్తూ ఉంటారు. మీరు అవసరమైతే వాళ్ళ సలహాలని కూడా తీసుకోవచ్చు. ఇంకా ఎవరైనా మీకు తెలిసినటువంటి పూర్వ విద్యార్థులు కనుక ఉన్నట్లయితే, ఆల్రెడీ మీకంటే సీనియర్స్ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల సీనియర్స్ ఎక్కడెక్కడో చదువుతూ ఉంటారు, వాళ్ళ సలహాలు కూడా మీరు తీసుకోవచ్చు. నేను ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుంది అని. ఇక మళ్ళీ మనం ఈ counselling కి సంబంధించి, చాయిస్ ఫిల్లింగ్కి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మరింత విస్ వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సెలవు.